Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ వంకాయ జీడిపప్పుల కూర ఈజీగా యమా టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. తాలింపు కోసం అని చెప్పి ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తరిగి పక్కన పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు మనం ఈ టమాటాలు వంకాయలు కూడా ముక్కలు కట్ చేసి కూర తయారు చేద్దాం. ఇప్పుడు ఈ వంకాయ జీడిపప్పు కూర కోసం పొయ్యి మీద పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాము. ఇప్పుడు దానిలోకి తాలింపు గింజలు. ఇప్పుడు ఇవి కొంచెం వేగాలి. అవి వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇది కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఎలా వేగాక ఇదిగో చూడండి, చాలా అతి తక్కువ అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా కొంచెం పచ్చి వాసన వెళ్ళిపోయిన దాకా వేయించుదాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేగి మంచిగా స్మెల్ వస్తుంది. ఇలా వేగితే చాలు, మరీ ఎర్రగా వేగ అవసరం లేదు ఉల్లిపాయలు. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి కొంచెం ఇలా కలిపేసి మూత పెట్టి వంకాయ ముక్కలు కట్ చేసుకొద్దాం. ఇప్పుడు దీనిలో ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. వేసేసి కలిపి ఉప్పు కారం వేద్దాం. కొంచెం ఉప్పు, కొంచెం కారం సరిపోద్ది. కలిపేసి ఒక్క నిమిషం మూత పెడదాం. చూడండి, ఇప్పుడు వంకాయలు కూడా కొంచెం మెత్తబడినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నానబెట్టుకొని ఉంచుకున్న జీడిపప్పులు వీటిని వేసుకోవాలి. వేసి కొంచెం కలిపి కొద్దిగా నీళ్లు పోయాలి. కొంచెం సెగ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేనే బాగుంటుంది, సెగ ఎక్కువ పెట్టొద్దు. ఇంకా మూత పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు మన వంకాయ కూర చూడండి చక్కగా ఉడికిపోయింది. జీడిపప్పులు వంకాయ కూర. ఒక్క పావు టీ స్పూను గరం మసాలా, ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే ఘాటుగా ఉంటుంది, అంత బాగోదు. అసలు వేయకపోయినా బాగోదు. ఇంక ఇలా వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి చివరగా కొత్తిమీర వేద్దాం.
కొత్తిమీర వేసి ఇంకొకసారి కలుపుదాము. ఇంకా వంకాయ కూర రెడీ అయిపోయింది. నేను కొంచెం ఆయిల్ తక్కువ వేస్తాను, మరీ అంత ఆయిల్ తినకూడదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి అనేక రకమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కదా, అయినా మేము గానుగ పట్టించుకున్నదైనా అంత ఎక్కువ వద్దు. మీరు కావాలి పైకి తేలిపోయేట్టు వేసుకోవాలంటే వద్దు, అసలు వేసుకోవద్దు. దీనిలో గనక మునక్కాయ ఉండేస్తే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. మునక్కాయ లేదు ఇంట్లో, అందుకని వేయలే. మీకు గనక దొరికితే వేసుకోండి, భలే ఉంటుంది. చూసారా ఎంత సూపర్గా ఉందో, టేస్ట్ కూడా అద్దరిపోయిద్ది. మీరు కూడా ఒక్కసారి జీడిపప్పు వంకాయ మునక్కాయ కూడా వేయండి, ఇంకా సూపర్ ఉంటుంది. అద్దరిపోయే టేస్ట్గా ఉంటుంది కూర. ఎక్కువ ఎక్కువ వేయకూడదు మసాలా, లైట్గా వేయాలి, అస్సలు వేయకుండా ఉండకూడదు, లైట్గా వేయాలి. అదిరిపోయే టేస్ట్ తోటి వంకాయ జీడిపప్పు కూర రెడీ. మీకు నచ్చిందా లేదా చెప్పండి. ఇంకా మీకు రిచ్ గ్రేవీ గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు రెండు జీడిపప్పులు ఒక్క స్పూను గసాలు మెత్తగా పేస్ట్ చేసి లాస్ట్లో ఆ పేస్ట్ వేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది. గరం మసాలా వేయబోయే ముందుగా పేస్ట్ వేసి కొంచెం ఒక్క నిమిషం ఉడకనిచ్చి తర్వాత కొంచెం గరం మసాలా వేస్తే అద్దరిపోయిద్ది. అట్టయినా చేసుకోవచ్చు, ఇట్టయినా చేసుకోవచ్చు. నాకు ఎక్కువ గ్రేవీలు ఉంటే ఇష్టం ఉండదు, అందుకని నేను అట్ట చేసి అన్ని కూరలకు కదా, ఇగురు కూరలకి అంత గ్రేవీ ఉంటే నాకు ఇష్టం ఉండదు. సరేనా? ఒకసారి మీరు అట్ట కూడా ట్రై చేయండి, అదిరిపోయిద్ది.